Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు రైతు భరోసాకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక rythu bharosa నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. rythu bharosa కింద తొలి విడతగా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఎకరాల వరకు కూడా తొలి విడత సాయాన్ని అందిస్తారని, ఇక తర్వాత ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఎకరాలకు రెండో విడత సాయంగా డబ్బులు జమ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఈ rythu bharosa సాయాన్ని ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు, ఏ జిల్లాల వారికి, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి ముందుగా పైసలు అయితే వస్తాయి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే షేర్ కూడా ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు rythu bharosa పథకం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అందులోనూ వానాకాలం సీజన్ మొదలయ్యి నెల రోజుల పైన గడవడంతో ఈ rythu bharosa సాయం ఎప్పుడు వేస్తారనేసి అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా rythu bharosa సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ rythu bharosa సాయం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున తొలి విడత సాయాన్ని అయితే అందిస్తారు. అది కూడా తొలి విడతలో ఐదు ఎకరాలకు, ఇక రెండో విడతలో పది ఎకరాల వరకు కూడా ఈ rythu bharosa సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే అమౌంట్ అయితే విడుదల కాబోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని తప్పకుండా ఈ యొక్క rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకుని వచ్చే నెలలో అంటే సెప్టెంబర్ నెల నుంచి కూడా ఈ rythu bharosa సాయాన్ని అయితే తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.